ఇటీవల కాలంలో చాలా వరకు కూడా ప్రకృతి విపత్తులు ఎక్కువగా వస్తున్నాయి. అకాల వర్షాలు అయితేనేమి, భూమి ఉన్నపళంగా అక్కడక్కడ దిగిపోవడం అయితేనేమి, ఇట్లాంటి సందర్భాలు మనం అనేకం చూస్తున్నాం. అతివృష్టి, అనావృష్టి అనేది మనం చూస్తున్నాం. దీంతో ప్రకృతి సమతుల్యత దెబ్బతిన్న నేపథ్యంలో ప్రకృతి మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్నటువంటి ఈ వ్యవసాయ పంటల్లో చాలా వరకు కూడా నష్టాలు ఎదుర్కొనే పరిస్థితి మనం చూస్తున్నాం. దీంతో పెట్టిన పెట్టుబడి అంతా కూడా రాక రైతులు నానా ఇబ్బందులు పడుతున్న అవస్థలు మనం చూస్తున్నాం. అయితే ఏదేని పంట వేసుకున్న తర్వాత ఆ పంట ఏదేని కారణాల వల్ల నష్టపోతే ఆ నష్టాన్ని మేము అందిస్తాము అంటూ ఇవాళ ప్రభుత్వాలు ముందుకు వస్తున్న సందర్భాలు మనం చూస్తున్నాం. పంట నష్టం జరగకుండా ఉండాలి అంటే ఎట్లాంటి మరి బీమా పథకాన్ని మనం ఆ పంటకు చేసుకోవాలి, అదేవిధంగా పంట నమోదు యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి గిద్దలూరు మండల వ్యవసాయాధికారి శ్రీ Y విజయభాస్కర్ రెడ్డి గారు మన ముందున్నారు. వారి ద్వారా ఈ ఫసల్ బీమా యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది, పంటల నమోదు ప్రాధాన్యత ఎంతవరకు ఉంది ఇత్యాది అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేద్దాం. సార్ నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
సార్, మరి ఇవాళ చూస్తే ప్రకృతి అనేది చాలా వరకు కూడా రైతాంగానికి అనుకూలంగా లేదు. ఉన్న పలంగా వర్షాలు రావడం, అదేవిధంగా బెట్ట పరిస్థితులు రావడం, వర్షాకాలంలో కూడా వర్షాలు పడకపోవడము, వర్షాలు రాని సమయంలో ఎక్కువగా రావడం, ఇలాంటి పరిస్థితుల్లో పంట మునకైతేనేమి, భూమి కోతకు గురి కావడం అయితేనేమి, ఇట్లాంటి సందర్భాలు మనం చూస్తున్నాం. పంట నిలువన ఎండిపోవడము ఇలాంటివి మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది, నష్టపోయిన రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకుంటుంది, ఈ పంట నమోదు యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది ఇత్యాది అంశాల గురించి రైతులకు సవివరంగా తెలియజేయండి సార్.
ముఖ్యంగా మొట్టమొదట రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారము. నా పేరు విజయభాస్కర్ రెడ్డి, మండల వ్యవసాయ అధికారి, గిద్దలూరు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే భారతదేశానికి వెన్నెముక మన రైతన్న. రైతులు పండించే అనేక రకాల పంటలైనటువంటి వాణిజ్య, ఆహార, ఆయిల్ సీడ్స్ ఇట్లా ప్రతి పంట కూడా వాతావరణం మీద ఆధారపడటం జరుగుతూ ఉంటుంది. వాతావరణంలో ఒక్కొక్కసారి ప్రకృతి వైపరీత్యాలు అనేవి సంభవించటం జరుగుతూ ఉంటుంది. ఇట్లా ప్రకృతి వైపరీత్యాలైనటువంటి అతివృష్టి అంటే వానలు ఎక్కువగా పడటము, తుఫానులు రావటము, అనావృష్టి అంటే వానలు అనేవి అసలు లేకపోవటము, కరువు సంభవించటము, ఇట్లా అతివృష్టి అనావృష్టే కాకుండా అక్కడక్కడ అనుకోని పరిస్థితుల్లో మంటలు ఏర్పడటము, లేకపోతే భూమి కోతకు గురి అవ్వటము, ఇట్లాంటివి జరిగినప్పుడు సర్వసాధారణంగా పంటలు అనేవి దెబ్బతింటం జరుగుతూ ఉంటుంది. పంటలు అనేవి దెబ్బతింటం జరిగినప్పుడు రైతు ఒక్కొక్కసారి తన పెట్టిన పెట్టుబడి అనేది కూడా రూపాయి కూడా రాకుండా ఉన్న పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అనేది వాళ్ళకు చేయూతనివ్వకపోతే రాను రాను వ్యవసాయం అనేది తగ్గిపోవటం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రజలకు కావలసినట్టు ఆహార ధాన్యాల కొరత కూడా ఏర్పడటం జరుగుతుంది. తద్వారా రాను రాను జీవనాధారం కూడా భూమి మీద చాలా దెబ్బతింటుంది. అందుకని ప్రతి ప్రభుత్వము కూడా ప్రతి విషయంలో కూడా రైతుకు చేయూత అందించాలనే ఉద్దేశంతో ఈ పంటల బీమా పథకం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మొట్టమొదట మనకేంటంటే నేషనల్ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది స్కీమ్ ఉండేది. ఆ తర్వాత 2013లో అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ క్రాప్ అనేది ఉండేది. ఇట్లా మనకు ఇన్సూరెన్స్ కంపెనీలు చేయూతనిస్తూ ఉండేవి. ఈ రెండు స్కీములకు భిన్నంగా వీటిలోని లోపాలను సవరిస్తూ 2016 ఫిబ్రవరిలో మనకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనే కొత్త కార్యక్రమాన్ని, కొత్త పథకాన్ని మన ప్రధానమంత్రి గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారు తీసుకురావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకే దేశం, ఒకే పంట, ఒకే పథకం అనేది దీని యొక్క నానుడి. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే వ్యవసాయంలో స్థిరమైన ఉత్పత్తికి తోడ్పాటు అందించే లక్ష్యంగా ఉంటుంది. అదేవిధంగా మనకు ప్రకృతి వైపరీత్యాల వలన పంటలు అనేవి నష్టపోయినప్పుడు రైతులకు ఆర్థికంగా వాళ్ళకు చేయూతనివ్వటము, అదేవిధంగా వ్యవసాయంలో రైతుల ఆదాయాన్ని స్థిరీకరించటము, వినూత్నమైన మరియు ఆధునిక పద్ధతులు అనేవి అవలంబించేలా రైతులను ప్రోత్సహించడము, వ్యవసాయ రంగానికి రుణాలను అందించటము, అదేవిధంగా ఆహార భద్రత, పంటల వైవిధ్యం మరియు వ్యవసాయ రంగం వృద్ధి, పోటీతత్వాన్ని పెంచటము దీని యొక్క ముఖ్యమైన లక్ష్యం. అదేవిధంగా భారతదేశ ప్రభుత్వము అందులో ఉన్న రాష్ట్రాల ఇద్దరు కోఆర్డినేషన్తో మనకి ఈ స్కీమ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయ సహకార మరియు రైతు సంక్షేమ శాఖ అంటే అగ్రికల్చర్ అండ్ కోఆపరేషన్, అదేవిధంగా మినిస్ట్రీ అండ్ అగ్రికల్చర్ అంటే వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారతదేశము మరియు అందులో ఉన్న మన స్టేట్ గవర్నమెంట్లు అన్నీ కూడా కోఆర్డినేషన్తో ఈ స్కీమ్ అనేది నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ఈ స్కీమ్లో ఏ ఏ పంటలను అంటే ఆ రాష్ట్రాల్లో పండించే పంటలు, అదేవిధంగా ఆ జిల్లాలు, మండలాల్లో పండించే పంటలను ప్రాధాన్యతగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా పంటలు పండిస్తూ ఉంటారు వాళ్ళ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా. అక్కడ ఎక్కువగా పండించే పంటలను వాళ్ళని ప్రామాణికంగా తీసుకొని, ఏరియాను బట్టి ప్రామాణికంగా తీసుకొని అవి నోటిఫైడ్ క్రాప్సా, నాన్ నోటిఫైడ్ క్రాప్సా అనేది గవర్నమెంట్ అనేది నిర్ణయించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము మన ప్రకాశం జిల్లాలో రబీ సీజన్కి వచ్చేసి ఒక 6 పంటలను అనేవి ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రబీ సీజన్లో ఎక్కువగా వేసే పంటలు ఆ 6 ఎక్కువగా వేస్తారు కాబట్టి ఆ పంటలను మాత్రమే గవర్నమెంట్ అనేది ఇన్సూరెన్స్ పంటలుగా నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే శనగ, జొన్న, మొక్కజొన్న, మినుము, వరి, అదేవిధంగా ఎండుమిరప, ఈ 6 పంటలు అనేవి ఇన్సూరెన్స్ పంటలుగా నోటిఫైడ్ క్రాప్స్గా కూడా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా రైతులు ఏ ఏ పంటలకు అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పంటలు అనేవి పండించడం జరుగుతూ ఉంది కాబట్టి వాటిని ఆ ప్రదేశంలో నోటిఫైడ్ క్రాప్స్గా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఆహార పంటలైనటువంటి వరి, జొన్న, మొక్కజొన్న, ఇవే కాకుండా పప్పు ధాన్యాలు అయినటువంటి పెసర, మినుము, అదేవిధంగా శనగ అనేవి కూడా ఆహార ధాన్య పంటలు. అదేవిధంగా నూనె గింజలు అయినటువంటి మనకు మొన్న ఖరీఫ్లో చూసుకున్నట్లయితే నువ్వులు అనేవి కూడా ఇన్సూరెన్స్ దాంతో కూడా వర్తించడం జరిగింది. అదేవిధంగా వేరు వేరు చోట్ల అక్కడ పండించేటువంటి నూనె గింజల పంటలను కూడా దీంట్లోకి తీసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఉద్యానవన పంటలు కూడా మామిడి, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఉద్యాన పంటలను కూడా ఈ స్కీమ్ కింద కూడా తీసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ కంపెనీ AIC అనేది ఉంటుంది. అదేవిధంగా నేషనల్ అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ కంపెనీ, అదేవిధంగా ప్రైవేటు కంపెనీలు, అదేవిధంగా బ్యాంకులు కూడా ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది కూడా కట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మన జిల్లాలో ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ICICI Lombard general insurance company కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మిగిలిన జిల్లాల్లో వచ్చేసి HDFC Ergo general insurance company, IFFCO Tokio general insurance company, Cholamandalam MS general insurance company, Bajaj Allianz insurance company కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా SBI general insurance company, ఇట్లా రకరకాల కంపెనీలు అనేవి వాళ్ళ యొక్క అంటే ఆ కంపెనీ యొక్క స్టేటస్ను చూసుకొని గవర్నమెంట్ అనేది వీటిని నిర్ణయించడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే బీమా యూనిట్లు మనకు గ్రామ యూనిట్ అనేది ఉంటుంది, మండలం యూనిట్ అని ఉంది, జిల్లా యూనిట్ అని ఉంటుంది. గ్రామం యూనిట్ అంటే ఒక గ్రామంలో 250 ఎకరాలుగా వరకు పండించినట్లయితే దాన్ని గ్రామం యూనిట్ అనేది తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మన ప్రకాశం జిల్లాలో చూసుకున్నట్లయితే శనగ పంట అనేది గ్రామం యూనిట్గా తీసుకోవడం జరిగింది ఈ రబీ సీజన్లోకి సంబంధించి. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఈ వెస్ట్ ప్రకాశం చూసుకున్నట్లయితే గిద్దలూరు, రాచర్ల, కొమరోలు, బేస్తవారిపేట, మార్కాపురము ఈ ఏరియాల్లో, అదేవిధంగా ఒంగోలు, నాగులుప్పలపాడు ఈ ఏరియాల్లో కూడా శనగ అనేది ఎక్కువగా వేయడం జరుగుతూ ఉంటుంది. అందుకని ప్రతి గ్రామంలో వేస్తున్నారు కాబట్టి గ్రామం యూనిట్గా 250 ఎకరాలను అనేవి ప్రామాణికంగా తీసుకుని గ్రామం యూనిట్గా తీసుకోవడం జరిగింది. గ్రామం యూనిట్ ఒక గ్రామంకి ఇంకొక గ్రామంకి సంబంధం లేదు. మనకు దిగుబడి చూసుకున్నట్లయితే ఆ గ్రామంలో మనకు చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారు మనకు ఒక ర్యాండమ్గా సర్వే నెంబర్లు అనేవి పంపించడం జరుగుతుంది. అక్కడ ఆ ర్యాండమ్ సర్వే నెంబర్ల ఆధారంగా మనం ఏంటంటే పంట కోత ప్రయోగాలు సీసీ ఎక్స్పెరిమెంట్స్ అనేవి జరపడం జరుగుతూ ఉంది. అసలు సీసీ ఎక్స్పెరిమెంట్స్ ఎందుకు జరుపుతారు, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సీసీ ఎక్స్పెరిమెంట్స్ అనేవి మనం ఎందుకు జరుపుతాము అంటే మన భారతదేశంలో ఎంత ఆహార ధాన్యం ఉత్పత్తి అవుతుంది, మన జనాభా ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు తగ్గ ఆహారం అనేది మన దగ్గర పండుతుందా లేకపోతే ఇతర దేశాల నుంచి దిగుబడి చేసుకోవాలా, ఒకవేళ ఎక్కువైతే ఇతర దేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేయాలనేది దాని మీద. ఇప్పుడు మనం ఏరియాని తీసుకొని మనం జనరల్గా ఇంత పండినాదని మనం అనుకోవటానికి లేదు. ఈ పంట కోత ప్రయోగాలు అనేవి ఒక్కొక్క క్రాప్లో ఒక్కొక్క విధంగా చేయడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు మనం 5 ఇంటూ 5 మీటర్ల చొప్పున ఏరియా తీసుకొని అక్కడ మనం ఎంత ఈల్డ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దాని ప్రకారం ఎకరాకు ఎంత ఈల్డ్ వచ్చింది, అదేవిధంగా ఆ గ్రామంలో ఎంత దిగుబడి వచ్చింది, జిల్లాలో ఎంత దిగుబడి వచ్చింది, రాష్ట్రంలో ఎంత, అదేవిధంగా దేశంలో ఎంత అనేది ఈ పంట కోత ప్రయోగాల ఆధారంగా ఈ దిగుబడి అనేది నిర్ణయించడం కూడా జరుగుతూ ఉంది. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు దీని ఆధారంగా మనకు వచ్చే దిగుబడి ఆధారంగా మనకు పంట నష్టపరిహారం అంటే పంట నష్టం జరిగిందా లేదా అనేది కూడా డిసైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ పంట కోత ప్రయోగాల ఆధారంగా పంట నష్టం అనేది జరిగిందా లేదా అని ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్కసారి పంట నష్టపోవడం జరుగుతుంది, ఇంకొక గ్రామంలో పంట నష్టపోవడం కూడా జరుగుతూ ఉంది. ఎక్కడైతే నష్టపోతుందో ఆ గ్రామానికి మాత్రమే ఇన్సూరెన్స్ కూడా రావడం కూడా జరుగుతుంది. గత 2 సంవత్సరాల క్రితం గిద్దలూరు మండలంలో ఒక గ్రామంలో ఇన్సూరెన్స్ రావడం జరిగింది, ఇంకొక గ్రామంలో ఇన్సూరెన్స్ రాలే. ఏంటంటే ఇది గ్రామం యూనిట్ కాబట్టి ఆ గ్రామంది ఆ గ్రామం మీదనే ఆధారపడుతుంది. అందుకని దీన్ని గ్రామ యూనిట్గా డిసైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మండలం యూనిట్ అనేది కూడా ఉంటుంది. ఇప్పుడు మనకు రబీ సీజన్లో వచ్చేసి జొన్న, మినుము, వరి, ఎండుమిరప ఇవి అనేవి మనకు మండలం యూనిట్గా తీసుకోవడం జరిగింది. మండలంలో అక్కడక్కడ మనకు ర్యాండమ్గా ఈ పంట కోత ప్రయోగాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ పంట కోత ప్రయోగాల ఆధారంగా పంట అనేది నష్టపోయిందా లేదా అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. దాని ఆధారంగా ఆ మండలానికి మొత్తానికి సంబంధించి ఒకే ఇన్సూరెన్స్ అనేది అమౌంట్ కూడా రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జిల్లా యూనిట్, ఈ రబీ సీజన్లో మనకు మొక్కజొన్న పంట అనేది జిల్లా యూనిట్గా గవర్నమెంట్ అనేది నిర్ణయించింది కాబట్టి జిల్లాలో అక్కడక్కడ మనకు ఇన్ని ఎక్స్పెరిమెంట్లు జరపాలని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారు మనకు ఆల్రెడీ కమ్యూనికేట్ కూడా చేశారు, ఎక్కడెక్కడ జరపాలనేది. ఆ ఏరియాలో ఆ పంట కోత ప్రయోగాలు జరిపి అక్కడ దిగుబడి ఎంత వచ్చిందనేది నిర్ణయించడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ వర్తిస్తుందా వర్తించదా అనేది మనం ఏ విధంగా చెప్తున్నట్లయితే గత 5 సంవత్సరాల యావరేజ్ అనేది మనకు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 2024 సంవత్సరం అనుకో, గత 5 సంవత్సరాలంటే 2019 నుంచి ఆ పంట యొక్క దిగుబడి ఎంత, ఇందులో ఏమన్నా డ్రౌట్ ఇయర్స్ కానీ ఇట్లాంటివి కానీ ఉంటే అవి పక్కన పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ డ్రౌట్ ఇయర్స్ లేకుండా ఒక కంటిన్యూస్ ఒక 5 సంవత్సరాల వెనక్కు వాటి దిగుబడి తీసుకొని దాని యొక్క సరాసరి దిగుబడి ఎంత వచ్చింది, అదేవిధంగా ఈ సంవత్సరం ఎంత దిగుబడి వచ్చింది, గత 5 సంవత్సరాల దిగుబడి అనేది సరాసరి 5 క్వింటాలు కానీ వచ్చిందనుకో, ఈ సంవత్సరం కానీ 6 క్వింటాలు కానీ వచ్చిందనుకో, మనకు ఎటువంటి నష్టం అనేది జరగలేదు కాబట్టి అట్లాంటప్పుడు మనకు ఇన్సూరెన్స్ అనేది ఏమి వర్తించదు. కానీ ఈ సంవత్సరం వచ్చి సరాసరి దిగుబడి 3 క్వింటాలు మాత్రమే వచ్చిందనుకో, యావరేజ్ ఏమో 5 క్వింటాలు, కానీ ఈ సంవత్సరం మనకు వచ్చింది 3 క్వింటాలు, దాదాపు 2 క్వింటాల మోయన మనకు దిగుబడి తగ్గింది. కాబట్టి ఎంత తగ్గిందో అంతవరకు మనకు గవర్నమెంట్ అనేది ఈ ఫసల్ బీమా యోజన ద్వారా మనకు అమౌంట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా స్కీమ్ అమలు అయినప్పటి నుంచి కూడా క్లెయిమ్స్ కూడా త్వర త్వరగానే వస్తున్నాయి కాబట్టి రైతులు కూడా చాలా నమ్మకంతో ఇన్సూరెన్స్ అనేది కట్టుకుంటూ ఉన్నారు. మనకు 2019 నుంచి ఏం జరిగిందంటే ఎవరైతే పంట నమోదు చేసుకుంటున్నారో వాళ్ళకే గవర్నమెంట్ అనేది ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టి అవి ఇన్సూరెన్స్ కూడా చేయడం జరిగింది. కానీ ఈ రబీ సీజన్ నుంచి మళ్ళీ పాత పద్ధతి అమలు చేస్తూ రైతులు వాళ్ళంతట వాళ్ళే స్వతహాగా ఇన్సూరెన్స్ కట్టుకోమని కూడా ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి రైతులు కూడా వాళ్ళందరికీ మేము మీటింగుల ద్వారా, అదేవిధంగా పొలం పిలుస్తుంది కార్యక్రమం కూడా ప్రతి కార్యక్రమంలో కూడా, అదేవిధంగా వార్తాపత్రికల ద్వారా, టెలివిజన్ల ద్వారా కూడా తెలియజేస్తున్నాము. కాబట్టి రైతులందరూ కూడా చాలా ముందు జాగ్రత్తతో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనేవి నమోదు చేసుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్క రైతు సోదరులకు తెలియజేసేది ఏంటంటే, దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటి అంటే మన పట్టాదారు పాస్బుక్, ఒకవేళ పట్టాదారు పాస్బుక్ లేకపోతే 1B అయినా తీసుకున్నా పర్లేదు, ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, ఇవి మూడు డాక్యుమెంట్స్ అనేవి కూడా మన దగ్గరే ఉంటాయి. అదేవిధంగా పంట ధృవీకరణ పత్రం, మనం పంట వేసినమా లేదా అనేది మన గ్రామ వ్యవసాయ సహాయకులు ప్రతి గ్రామంలో ఉన్నారు. వాళ్ళు మీకు పంట ధృవీకరణ పత్రం అనేది ఇస్తారు. కాబట్టి మీరు ఆ నాలుగు డాక్యుమెంట్లు అనేవి తీసుకెళ్ళి మన సమీపంలోని మీ సేవా సెంటరు లేకపోతే కామన్ సర్వీస్ సెంటర్లు అనేవి మనకు గిద్దలూరు అండ్ సరౌండింగ్స్ ప్రతి టౌన్లో కూడా ఉంటున్నాయి. కాబట్టి రైతు సోదరులందరూ కూడా తప్పనిసరిగా ఇప్పుడున్న కాలంలో ఏ రోజు వర్షం వస్తుంది, అతివృష్టి అనావృష్టి ఎప్పుడు సంభవిస్తున్నాయో తెలియలేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా తప్పనిసరిగా ఇన్సూరెన్స్ అనేది నమోదు చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనము ప్రీమియమ్స్ చూసుకున్నట్లయితే శనగ పంటకు వచ్చేసి ఎకరాకు 368 రూపాయలు, అదేవిధంగా మినుముకు వచ్చేసి 103 రూపాయలు, మొక్కజొన్నకు వచ్చేసి 105 రూపాయలు, వరికి వచ్చేసి 215 రూపాయలు, ఎండుమిర్చికి 525 రూపాయలు, జొన్నకు వచ్చేసి 60 రూపాయల వరకు ప్రీమియం అనేది చాలా తక్కువగా రైతు మీద భారం పడకుండా ఈ నిర్ణయించడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ అమౌంట్ని మీరు పే చేసి ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఒక ఇన్సూరెన్స్ కట్టుకోవడమే కాకుండా పంట నమోదు అనేది కూడా తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎందుకంటే ఇవి రెండింటికి కూడా లింక్ పెడుతుంటారు గవర్నమెంట్. రేపు ఇన్ క్లెయిమ్స్ చూసే ముందల ఏంటంటే వీళ్ళు నిజంగా పంట వేసిండ్రా లేదా అనేది ఈ పంట నమోదు లిస్టులో కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా తప్పనిసరిగా పంటను నమోదు చేసుకోవాలి. ఎందుకంటే మన గ్రామంలో గత 10 రోజుల నుంచి కూడా గ్రామ వ్యవసాయ సహాయకులు ఈ రబీ సీజన్కు సంబంధించి పంట నమోదు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పంటలకు సంబంధించి పంట నమోదు కూడా చేయించుకోవాలి. అదేవిధంగా ఈ పంటలు మాత్రమే కాకుండా మిగిలిన పంటలు కూడా తప్పనిసరిగా ఇప్పుడు మనకు పొగాకు అనేది not notified crops, అదేవిధంగా ఇప్పుడు ఆయిల్ సీడ్స్ కానీ ఉద్యానవన శాఖ పంటలు కానీ ఇవి కూడా తప్పనిసరిగా పంటను నమోదు చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా అతివృష్టి అనావృష్టి సంభవించినప్పుడు ప్రభుత్వం అనేది ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారం అనేది కూడా స్టేట్ గవర్నమెంట్ ద్వారా రావడం జరుగుతుంది. కాబట్టి అందులో మన పేరు కూడా రాయాలంటే తప్పనిసరిగా పంట నమోదు ఐడి, క్రాప్ బుకింగ్ ఐడి అనేది తప్పనిసరి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నోటిఫైడ్ క్రాప్సే కాకుండా మిగిలిన పంటలు కూడా తప్పనిసరిగా ఈ పంట నమోదు అనేది చేయించుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుల్ని నేను కోరుకుంటున్నాను.
పంటల బీమా ఆవశ్యకత, పంటల నమోదు యొక్క ప్రాధాన్యత, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.